లోని విశాఖ కాలనీలో జగదాంబ యాడి, సేవాలాల్ బాపు, రామరావు మహారాజ్, శీతలా యాడి యొక్క ఈ టెంపుల్‌ని సందర్శించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా బంజారా సేవా సంఘం ప్రధాన కార్యదర్శి మరియు స్థానిక అధ్యక్షులు రాజు గార్డెన్, తర్వాత సెక్రటరీ వీర్ సింగ్, తర్వాత రాష్ట్ర జిల్లా సెక్రటరీ సంగోజీ నాయక్, తర్వాత విఠల్ రాథోడ్ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అందరికీ మరి నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఒక టెంపుల్ కోసం జాగాని స్థానికంగా ఉన్న మా సోదరులు స్థాపించడం జరిగింది ఈ టెంపుల్కి. మరి ఈ టెంపుల్కి <clears throat> రాజకీయాలకు అతీతంగా ఉంటుంది కాబట్టి దేవుడు అనేది, కాబట్టి ఈ స్థానిక శాసనసభ్యులు కానీ, లేకుంటే స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ, ఇంకా ఇతర పార్టీ నాయకులు కానీ దీనికి సహకరించి ఈ నిర్మాణానికి సహకరించాలని వాళ్ళకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి సేవాలాల్ మహారాజ్, జగదాంబ యాడి అంటే మాకు చాలా పవిత్రమైన దేవుళ్ళు. మరి మొట్టమొదటిగా మేము శీతలా యాడిని పూజిస్తాం. అది వర్షాలు పడే కంటే ఒక వర్షం పడితే జూన్, జూలైలో మేము ఫస్ట్ శీతలాదేవిని పూజిస్తాం. పూజించిన తర్వాత 3 రోజులకు మేము తీజ్ పండుగ చేస్తాం. మీకు తీజ్ పండుగ అంటే బహుశా మీ అందరికీ కొంచెం ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది. మేము దానికి 9 రోజులు, ఇది మన గోధుమలు నానబెట్టి దానికి 9 రోజులనే, అసలు చరిత్రలోనే ఎక్కడ లేనిది 9 రోజులనే అది ఒక్కొక్క ఫీటు, ఫీటున్నర వరకు పెరుగుతుంది. అది మహా జగదాంబ యాడి యొక్క మహాత్యము. దానికి మేము తొమ్మిదో రోజు అది దానికి తీసి అది నిమజ్జనం కోసం ఊరేగిస్తాము. మరి దానివల్ల మా పిల్లలకు, మా పెళ్లి కాని పిల్లలకు కానీ, లేకుంటే మా సమాజంలో ఉన్న అందరికీ ఒక నమ్మకం ఏంటంటే, ఈ తీజ్ మంచిగా అయితే పాడి పంట, గోదా, ఇవి మంచిగా అవుతుందని అందరి నమ్మకము. మరి ఆ సందర్భంలో మా గోర్ బంజారాలు ఈ తీజ్ పండుగ అని చేస్తారు, తర్వాత సేవాలాల్ జయంతిని జరుపుకుంటారు. ఈ అన్నిటి కావాలంటే మాకు కంపల్సరీ మేము ఉన్న ఈ పట్టణంలో మాకు ఈ జాగా అనేది అవసరం కాబట్టి మీ అందరూ సహకరించి మాకు ఈ స్థలాన్ని సహకరిస్తారని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.
ఆర్మూర్ పట్టణంలోని మా బంజారా తండాను ఏఐబిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు మూడు బాబురావు గారు అండ్ మా Nizamabad team AIBSS joint secretary and మన సంగునాయక్ గారు ఉపాధ్యక్షుడు అండ్ మన రాథోడ్ విఠల్ నాయక్ గారు, మరి మండలాల ప్రెసిడెంట్ కూడా పాల్గొన్నారు. ఈడ ఆర్మూర్ మండల స్థానిక ప్రెసిడెంట్ గార్డెన్ రాజు నాయక్, మరి జనరల్ సెక్రటరీ కేళు పిర్సింగ్ నాయక్, మరి తండా కారబారి గజన్లాల్, ఆర్టీసీ మోహన్, తండా నివాసులు అందరు కలిసి ఈరోజు ఈ యొక్క పవిత్ర స్థలం మీద మా యొక్క బంజారా ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ గుడి కడదామని చెప్పేసి మేము ఈ స్థలాన్ని మేము పూజ కూడా చేయడం జరిగింది. కొందరు నాయకులు మరియు మీ వాళ్ళ మనసులో ఏమున్నో తెలుసుకొని కొద్దిగా మమ్మల్ని సహకరిస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మేము ఆర్మూర్ పట్టణంలో దాదాపు 20-30 సంవత్సరాల నుంచి మేము స్థానికంగా ఉన్నాము. మళ్ళీ మేము ఇల్లు కూడా కట్టుకొని ఉన్నాము. ఈడ ప్రతి తండా నుంచి వచ్చి ఈడ స్థిర నివాసం ఒక 50-60 కుటుంబాల ఇల్లు ఉన్నాయి ఈడ ఆర్మూర్లో. కానీ ఇప్పటిదాకా మాకు ఆర్మూర్లో ఒక గుంట కాదు, ఒక గజం భూమి కూడా ఇప్పటిదాకా కేటాయించలే ఏ ప్రభుత్వం. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మాకు సహకారం చేసి ఈ స్థలాన్ని మాకు గుడి కోసము కేటాయిస్తారని చెప్పి చాలా ఆశతోటి వెళ్ళినాము. అయినా కొందరు మద్దతు పలికినారు, కొందరు అలా మనసులో కొద్దిగా వేరే ఉంది కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. రాబోయే రోజుల్లో మేమేం ఈ 10% ల్యాండ్లో మేమేం పోయి కమ్యూనిటీ భవన్ కడతలేము, మేము బిల్డింగ్ కట్టుకుంటలేము, మాకేం పోయి బిల్డింగ్ లేవని కాదు. మాకు కావాల్సింది ఏంది, బంజారా ఆరాధ్య దైవం తీజ్ అండ్ జయంతి, సేవాలాల్ జయంతి ఫిబ్రవరి 15 ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం రోడ్డు మీద చేస్తున్నాము. అంబేద్కర్ చౌరస్తా కానీ, మాడిపల్లి చౌరస్తా కానీ, పెర్కిట్ చౌరస్తా కానీ, కొన్ని తాట్లయితే ఒక ఇంటి దగ్గర పెట్టినాం అనమాట. అది ఎట్లుంటే పవిత్రంగా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు పెట్టేది దేవుళ్ళు కాదు మాది. మా దేవుళ్ళు ఎట్లుంటాయంటే అంటి ముట్టకుండా ప్రతి ఆడపిల్ల అయినా కానీ, బంజారా లేడీస్ అయినా కానీ పవిత్రంగా స్నానం చేసి పూజించే దేవుళ్ళు కాబట్టి మాకు ప్రత్యేకంగా స్థలం ఇది ఉంది కాబట్టి దీనికి అందరు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మీకు కూడా మేము సహకరిస్తాం. ఎందుకంటే జనాభా మాది ఏం తక్కలేదు. ప్రతి మండలాల గిరిజన తండాలు ఉన్నాయి. మాక్లూరు మండలం కానీ, మన నందిపేట మండలం కానీ, మేము ఆర్మూర్లోనే కనీసం 100 ఇల్లు ఉన్నాయి ఇప్పుడు మాది. కాబట్టి మీరు అందరూ లీడర్లు అయినా కానీ, రాజకీయ నాయకులైనా కానీ, ప్రతినిధులు కానీ మాకు సహకరిస్తారని చెప్పి మీ మీద చాలా హోప్ తోటి ఉన్నాము. ఎందుకంటే మేము ఇప్పటిదాకా ఏడ భూమి తీసుకోలేము, మా దగ్గర భూమి కూడా ఇప్పటిదాకా మాకు ఇక్కడ లేదు కాబట్టి ఈ భూమిని మాకు కూడా అప్పగిస్తారని చెప్పేసి మీ అందరు ఆశీర్వాదంతో చెప్తున్నాం. కాబట్టి మీరు కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశపడుతున్నాం. జై సేవాలాల్.
జై.